Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్లలో సీమోతుని పూడిక ఉద్రిక్తత, మత్స్యకారుల ఆందోళన. సముద్ర తీరాన్ని ఆక్రమించడాన్ని వ్యతిరేకిస్తూ విజయలక్ష్మీపురం మత్స్యకారుల నిరసన, అధికారుల సమక్షంలో ఉద్రిక్తత. అప్పుల వసూలుపై అమానవీయత్వం, చిన్నారి కన్నీటితో మానవత్వం కనుమరుగైన వేళ ముఖ్యమంత్రి సొంత ప్రాంతంలో మహిళపై వేధింపులు, హోంమంత్రి అనిత భరోసా, బాధితురాలకు న్యాయం చేయాలని ప్రజల డిమాండు. బాపట్ల జిల్లా చీరాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ ప్రోత్సాహం, కలెక్టర్ జె మురళి పర్యటన, గ్రామీణ ఉపాధికి మార్గం, మహిళల ఆర్థిక ఎదుగుదలకు మద్దతు, PMFME పథకంపై ప్రత్యేక దృష్టి. వసతుల పేరుతో డబ్బులు వసూలు, విద్యా వ్యవస్థపై విమర్శలు వెల్లువ. గజ్వేల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తల్లిదండ్రుల ఆగ్రహం, అధికారుల నిర్లక్ష్యం. బాపట్ల జిల్లా చీరాల మండలం సరిహద్దు విజయలక్ష్మీపురం సముద్ర తీరంలో సంచలన ఘటన చోటు చేసుకుంది. భారీ యంత్రాలతో భూమిని చదును చేస్తున్న భ్రమర వెంచర్స్ ప్రైవేటు సంస్థపై స్థానిక మత్స్యకారులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. తాము సుదీర్ఘకాలంగా జీవనాధారంగా చేస్తున్న సముద్ర తీరాన్ని అక్రమంగా ఆక్రమించి వెంచర్లు ఏర్పాటు చేయడం తగదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ చర్య తమ జీవనోపాధిని తీవ్రంగా ప్రభావితం చేస్తుందని చెబుతూ పలువురు మత్స్యకారులు సంఘటితంగా ఉన్నారు. అధికారులు కూడా సంఘటనా స్థలంలో ఉండటంతో పరిస్థితి మరింత ఉద్రిక్తతకు దారితీసింది. ఈ ఉదంతానికి సంబంధించి మత్స్యకారులు నిరసన కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం ఈ విషయంలో సత్వరమే న్యాయం చేయాలని, తమ హక్కులను కాపాడాలని వారు కోరుతున్నారు. మత్స్యకారుల్లో ఆందోళన కొనసాగుతుంది. అధికారుల స్పందన ఎలా ఉండబోతుందో వేచి చూడాలి.
నా పేరు కొండయ్యండి. ముందు మా పొగురు ఎలా ఉండేదంటే ఇలాగా నేరుగా ఇలా ఉండేదండి. తూర్పు బట్టి ఉంటే మాకు అనుకూలంగా అప్పుడు కాలువ మాకు అనుకూలంగా ఉండేది. బోట్లు వేటకి వెళ్ళటానికి కానీ రావటానికి కానీ చాలా అనుకూలంగా ఉండేది. ఈయన మధ్యలో వచ్చి రాత్రి రాత్రులు రాళ్ళు తీసుకొచ్చి కాలువకి వేసి రావడం, ఏటకెళ్ళే బోట్లు రావడం, దాని మీద రావడం, పగిలిపోవడం, 10 లక్షలు 15 లక్షల రూపాయలు ఏలవిచ్చేసిన బోట్లు ఉన్నాయి, పగిలిపోతున్నాయి. గోలు మన తల్లి పిల్లలు ఏడుస్తున్నారు. ఇక్కడ చూస్తే వీళ్ళు చూస్తే అడుగుతుంటే ఒక 50 మీటర్లు జరుపుతున్నారే కానీ అటు మాకు అనుకూలంగా అటు మళ్ళీ చేయట్లేదు కాలువని. మీరందరూ కలిసి మా భవిష్యత్తు కోసం టూరిస్టులు వస్తున్నారు ఎక్కడి నుంచో, వాళ్ళు ఫోటోలు తీసుకోవడానికి, వాళ్ళకి అనుకూలంగా ఉండటానికి, బీచ్ అనుకూలంగా ఉండటానికే వాళ్ళు బ్రిడ్జి అనుకూలంగా ఉండటానికే వాళ్ళు ఇన్ని రకాలుగా మాకు మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని మానసికంగా ఎలా ఉందంటే అవసరమైతే పోలీసులు పంపిస్తున్నారు. ఎవరు వచ్చి మాట్లాడితే ఇక్కడ ఏదైనా అడిగితే పోలీసులు పంపించడం, దౌర్జన్యం చేయడం, కేసులు పెట్టడం భయపెడుతున్నారే కానీ మాకు అనుకూలంగా న్యాయంగా చేసేవాళ్ళు లేరు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం, ఎమ్మెల్యే కూడా మాకు చేసే అవకాశం లేదన్నాడు, న్యాయం చేయలేదు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా వాళ్ళు కూడా వస్తానన్నారు కానీ రావట్లేదు. మాకు ఏదంటే కానీ న్యాయం చేసినట్టుగా చేస్తే మాకు మత్స్యకారులకి చాలా ఇబ్బందిగా ఉందండి.
ఇప్పుడు ఇది ఏ ఏ ఏ ఊర్లకి ఇది ఇబ్బంది?
మాకున్న పౌరులోకి వస్తే ఇది అక్కడ చూస్తే వాటరేవు, వాటర్ పక్కన ఇంకో గ్రామం దానాపేట ఉంది, కృపానగరం ఉంది, విజయలక్ష్మీపురం, రామచంద్రపురం, 5 గ్రామాలలో బ్రతకాలండి. ఇది 5 గ్రామాలలో బ్రతకడానికి వాళ్ళ జీవనాధారం తీసేస్తున్నారు కాబట్టి మీరు మాకు న్యాయం చేస్తారని మేము మా బాధ మీద చెప్పుకుంటున్నాం.
సార్, నా పేరు డేవిడ్. దాదాపు మా పితరుల కాడి నుంచి మేమంతా దాదాపు ఒక 100 ఏళ్ళ కాడి నుంచి ఇక్కడే కాపురం గడుపుతున్నాం. మా తండ్రి వాళ్ళు పోయారు, మేము కూడా మా ముసలితనంలో వచ్చాం. మా జీవనోపాధి అనేది ఇదే సార్ మొత్తం అంతా. దాదాపు ఏమన్నా కానీ ఈ కాలువ అనేది దాదాపు ఒక 70 సంవత్సరాల నుంచి సార్ అది కిలోమీటర్ దూరం ఉండేది సార్. అదేం చేశారంటే వీళ్ళు అధికారులన్నీ ఎంట పెట్టుకొని వీళ్ళంతా ఏం చేశారంటే నెట్టుకుంటూ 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 ఇక్కడ తీసుకొచ్చారు సార్. దాదాపు ఏమన్నా ఇక్కడ దాదాపు మొత్తం సార్ దాదాపు ఇందులోని 3000 బోట్లు ఉన్నాయి సార్. వాటరేవు, దానాపేట, తర్వాత చిన్నబరప, బెదబరప, తర్వాత వెనకాన గాంధీ కాలనీ, తర్వాత సునామీ కాలనీ, తర్వాత వెనక కృపానగరము, తర్వాత ఇలాగా పాండ్రంపురం, ఇలాగ చాలా మంది విజయనచ్చిపురం, ఇవన్నీ చాలా మంది ఉన్నాయి సార్. అందరూ కూడా ఇందులోనే దాదాపు ఒక 3000 బోట్లు ఆ జీవనోపాధి కొరకు కష్టపడి రావాలి సార్. మాకు సైక్లోన్ వచ్చిందండి సార్, ఇలా డైలాటర్కి వచ్చిందంటే వాగు మొత్తం వెళ్ళి మొత్తం కొట్టిపోతుంది సార్, బోట్లు మొత్తం పోతాయి సార్. కనీసం మమ్మల్ని జ్ఞాపం చేసుకొని ప్రభుత్వం దయచేసి ఈ టూరిస్టుల కొరకు ఇదంతా కట్టుకోవడానికి ఏర్పాటు చేసుకుంటున్నాం సార్. ఇది మీరు దయచేసి మొత్తం అంతా ప్రభుత్వం స్పందించి మా మత్స్యకారులకి న్యాయం సమకూర్చాలని మీడియా ద్వారాగా తెలుపుతున్నాం సార్.
అప్పుల వసూలు పేరుతో నడుస్తున్న అమానవీయత ఇది ఎక్కడో కాదు, స్వయంగా ముఖ్యమంత్రి సొంత ఇలాకా కుప్పంలో. బాధితురాలిని ఎదురుచూసే చిన్నపిల్లాడి ఏడుపు ఆ ప్రాంతాన్ని వణికించింది. ఈ ఘటనపై హోంమంత్రి అనిత స్పందించారు. బాధితురాలిని కలిసి ఆమెతో మాట్లాడి న్యాయం జరుగుతుందని భరోసా కల్పించారు. శిరీష అనే ఆడమనిషిని అప్పు తీర్చమని చెట్టుకు కట్టేసి కొట్టాడు మునికన్నప్ప. సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో అప్పు తీర్చలేదని మహిళను చెట్టుకు కట్టేసి తాళ్లతో కట్టేసి చిత్రహింసలు పెట్టాడు. అంతేకాదు, ఆయన కుటుంబానికి చెందిన ఆడవాళ్ళు కూడా కొట్టారు. చిత్తూరు జిల్లా కుప్పం నారాయణ మండలంలో భర్త తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద 3 సంవత్సరాల క్రితం 50,000 రూపాయలు అప్పు తీసుకున్నారు. అప్పు తీర్చలేక భార్య శిరీష్ను, బిడ్డలను గ్రామాలను వదిలి వెళ్ళిపోయిన భర్త తిమ్మరాయప్ప కూలి పనులు చేసుకుంటూ పిల్లలను పోషించుకుంటూ అప్పులు తీరుస్తుంది శిరీష. తన అప్పు సకాలంలో చెల్లించలేదని రోడ్డుపై వెళ్తుండగా అసభ్యకరమైన పదజాలంతో దూషించి తన అప్పు డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానని బెదిరింపులు చేసి ఈడ్చుకుంటూ వెళ్లి తాడుతో బలవంతంగా వేప చెట్టుకు శిరీషను కట్టేసి కొట్టిన మునియప్ప, అతని భార్య. అప్పుల పేరుతో నడుస్తున్న వేధింపులు ఎప్పటికీ ఆగనున్నాయో, బాధితులకు నిజమైన న్యాయం ఎప్పుడొస్తుందనే ప్రశ్నలు ప్రజల్లో మారుమోగుతున్నాయి.
మంది ఏదో ఫంక్షన్ ఊర్లో అందరూ చూసేనట్లు చీరని లాగి కొట్టి చేయి తూకేదానికి లేదు, కాలు తూకేదానికి లేదు, ఈ మాది చేసేసినారు మేడం.
లేదమ్మా, లేదమ్మా, ఇది చాలా దారుణం ఇది. నాకు నేను మాట్లాడాను శ్రీకాంత్ గారితో కూడా, నేను మాట్లాడాను వెంటనే, విషయం తెలిసిన వెంటనే మాట్లాడానమ్మా. నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను. ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేశారు, వాళ్ళని కూడా అరెస్ట్ చూపిస్తారమ్మా. వాళ్ళకి ఆ కేసు కూడా ఫైల్ చేశారు. నీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా. ఓకేనా?
ఊర్లోకి పోయేకి లేవు, వచ్చేకి లేదు.
శ్రీకాంత్ గారు ఆల్రెడీ మీతో మాట్లాడారు.
భూమి ఏదైనా ఉంది అంటే అది కూడా పాస్బుక్లు అది ఇది చేసుకున్న డబ్బులు కొడుతుంది అని వాళ్ళు. భూమి కూడా ఏది లేదు మా పేరును. ఉండేదానికి ఏదో ఇల్లు కట్టుకున్నాం
లేదమ్మా, ఒకసారి
అయింది.
మన వాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి. ఆ పెన్షన్ విషయంలో కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితో.
పింఛన్ 6,000 ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నెల నెల.
అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా
బాపట్ల జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ రంగ అభివృద్ధిపై అధికారులు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి పలు ప్రాసెసింగ్ యూనిట్లు ప్రత్యక్షంగా పరిశీలించారు. వేటపాలెం మండలంలోని ప్రసాద్ నగరంలో ఉన్న శ్రీ సాయితేజ గ్రౌండ్ నట్స్ ప్రాసెసింగ్ యూనిట్ను, అలాగే చీరాల కొత్తపేటలోని Bala agro and food processing యూనిట్ను కలెక్టర్ సందర్శించారు. PMFME Prime Minister Formalisation of Micro Food Processing Enterprise స్కీమ్లో భాగంగా అమలవుతున్న ఏపీఎఫ్సి పథకం కింద ఈ యూనిట్లు పరిశీలించారు. యూనిట్ల నిర్వహణ, ఉత్పత్తి సామర్థ్యం, మార్కెట్ లింకేజ్ గురించి లబ్ధిదారులతో కలెక్టర్ మురళి చర్చించారు. ప్రాసెసింగ్ యూనిట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధిని కల్పించడంలో, మహిళల ఆర్థిక స్వావలంబనలో కీలక పాత్ర పోషిస్తున్నాయని కలెక్టర్ అభిప్రాయపడ్డారు. ఈ యూనిట్లు మరింత విస్తరించేందుకు అవసరమైన మద్దతు ప్రభుత్వం అందిస్తుందని హామీ ఇచ్చారు.
అనేటువంటిది తెలుసుకోవాలని చెప్పి నేను, మా జిల్లా అధికారులు డిఆర్డిఏ సైడ్ నుంచి, తర్వాత మన బ్యాంకింగ్ సైడ్ నుంచి, సర్ప్ డిపార్ట్మెంట్ నుంచి అందరం కూడా కలిసి ఇక్కడ వచ్చాం. సో వచ్చినప్పుడు మరి మొట్టమొదట ఒక యూనిట్ చూసాం, వేరుశనగ పప్పుల్ని గ్రేడింగ్ చేసి మార్కెట్ చేసేటువంటిది. ముందు కాయల్ని వలచడం, వలిచిన తర్వాత మళ్ళీ గ్రేడింగ్ చేయటం, గ్రేడింగ్ చేసిన దాన్ని మార్కెట్ చేయటం. అక్కడ సుమారుగా 10 మంది మనకి ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది వాళ్ళకి. 10 మందికి వాళ్ళు పర్మనెంట్గా అక్కడ పనిచేస్తున్నారు చాలా సంవత్సరాల నుంచి, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చింది. అదేవిధంగా ఏ ఫ్యామిలీ అయితే దాని మీద వర్కౌట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా మంచి లాభాలే వస్తున్నాయి, వాళ్ళు సంతృప్తికరంగా సాటిస్ఫాక్టరీగా ఉన్నారు. సో ఆ యూనిట్ చూసినప్పుడు కూడా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది, చాలా బాగుంది. మరి రెండో యూనిట్ మనము మిర్చి పౌడర్ సంబంధించింది చూసినప్పుడు ఇక్కడ చూస్తే మరి వీళ్ళు ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా హై టెక్నాలజీ, మంచి హై ఎక్విప్మెంట్ పెట్టుకున్నారు. అట్లానే వాళ్ళకున్న ఫెసిలిటీస్ కూడా చూసినప్పుడు వాళ్ళ ఓన్ బిల్డింగ్ కాబట్టి మంచి గుడ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ వాళ్ళ ప్రాబ్లం అంతా ఎలక్ట్రిసిటీ అనేది వాళ్ళకు సమ్ టెక్నికల్ ఇబ్బందుల వల్ల వాళ్ళు కన్జంప్షన్ అంతగా చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళకి నెలకి 1,50,000 రూపాయలు బిల్ రావటం, ఆ సమస్యతో వాళ్ళు కొంచెం ఇప్పుడు స్టాల్ అయ్యారు. సో దాన్ని కూడా మనం పరిష్కారం చేసి మళ్ళీ వాళ్ళని రన్ చేసుకునే విధంగా హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈ విజిట్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటంటే, మరి ఈ PMFME ప్రధానమంత్రి formalisation of micro food processing అనే యూనిట్స్ వాస్తవానికి క్షేత్రస్థాయిలో చూసినప్పుడు లోకల్గా ఏవైతే అగ్రికల్చర్ ప్రొడ్యూసర్స్ వస్తాయో వాటిని కన్జ్యూమ్ చేసుకుంటూ ఒక వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్ని మార్కెట్లోకి పంపించేటువంటి విధానంలో అటు రైతులకి ప్రయోజనంగా ఉంటుంది, లోకల్గా పర్చేసెస్ పెరుగుతాయి. అదేవిధంగా ఎవరైతే ఈ PMFME start చేసుకుంటారో ఆ ఎంటర్ప్రెన్యూర్స్కి అవి లాభాలు ఇస్తాయి. అట్లానే లోకల్గా ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవుతుంది. ఇదంతా కూడా ఒక మంచి యాక్టివిటీ. సో వీటిని మనము ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ ప్రకారంగా కూడా వీటిని మరింత మనం విస్తృతంగా చెయ్యాలి అన్న ఉద్దేశంతో ముందుగా ఒక నాలెడ్జ్ స్టడీ లాగా మేము ఆబ్జెక్టివ్ ఈ రోజు రావడం అనేది. సో ఈ ఇన్పుట్స్ని తీసుకొని తదుపరి మేము సమీక్షలు చేసేటప్పుడు వాళ్ళ సమస్యలు ఎలా ఉంటాయి, దాన్ని మరింత వేగంగా మరింత విస్తృతంగా ఎలా మనము ఫీల్డ్లోకి తీసుకెళ్ళాలి అనేటువంటి విషయానికి ఈరోజు నాలెడ్జ్ అనేది మేము ఉపయోగిస్తాం.
సర్కారు ఉచితంగా ఇస్తున్న యూనిఫామ్ను విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ వ్యవహారం ఇప్పుడు చర్చనీయాంశమైంది. విద్యార్థులకు యూనిఫామ్ పేరుతో 1500 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్న యూనిఫామ్ను ఇలా వసూలు దందాగా మారిపోవడాన్ని తల్లిదండ్రులు తీవ్రంగా ఖండిస్తున్నారు. పేద పిల్లలు చదివే సంపాదన ధ్యేయంగా పెట్టుకున్న ప్రిన్సిపల్. ఈ ఘటనపై ఇప్పటి వరకు అధికారుల నుంచి ఎలాంటి స్పందన రాకపోయినా స్థానికుల ఆగ్రహం. విద్యా వ్యవస్థలో ఈ తరహా దందాలను నియంత్రించాలంటే ప్రభుత్వమే ఆచరణాత్మకంగా చర్యలు తీసుకోవాలని సమయం ఇది. వేచి చూడాలి ఆ ప్రిన్సిపల్పై ఏ చర్యలు తీసుకుంటారో ప్రభుత్వం.
ఇలా ఫీజు కట్టినామంటే నెక్స్ట్ మళ్ళీ ఫీజు ఇస్తారన్నా ఇప్పుడు రిజల్ట్ వస్తుంది కదా.